హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేను పిస్తా పప్పు పొట్టుతో మంచి క్రాఫ్ట్ అయితే చేస్తున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఎన్ని విధాలుగా ప్రయత్నించినా కానీ వీడియోస్ అయితే పెద్దగా గ్రోత్ అవ్వట్లేదు. ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుంది, అందరికీ యూజ్ అయ్యే వీడియో. వేస్ట్గా పడేసే కంటే ఎంత అందంగా మనం రెడీ చేసుకోవచ్చు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే దారాలు తీసుకొని ఇలా హెచ్చు తగ్గులు అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఒకదానికొకటి ఒకదానికొకటి తగ్గించి కట్ చేసుకోవాలి. ఫస్ట్ పొడవు పెట్టి అలా ఒక రెండు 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 ఇంచీలు తగ్గించేసి ఇలా దారాలు అయితే కట్ చేసుకోవాలి. కొంచెం స్ట్రాంగ్గా ఉన్న దారం అయితే తీసేసుకోవాలి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. మా వీడియోస్ ఎన్ని వీడియోలు చేస్తున్నాను కానీ అంతగా గ్రోత్ అవ్వట్లేదు. ఈసారి ఈ వీడియో అయినా పబ్లిక్లోకి వెళ్తుంది, అందరూ లైక్ చేసి కావాలనుకునే వారికి షేర్ అయితే చేస్తారనుకుంటున్నాను. ముందుగా అయితే ఊలెన్ దారం తీసుకొని ఇలా 3000 చుట్టూ రౌండ్ రౌండ్గా ఒక 30 రౌండ్లు అయితే వేసుకోవాలి. 30 రౌండ్లు వేసుకున్న తర్వాత ఇలా కట్టేసుకోవాలి, నాటు వేసుకోవాలి గట్టిగా. ప్లీజ్ అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ అప్డేట్ అయ్యింది, హైప్ వస్తుంది. లైక్ చేసిన తర్వాత హైప్ క్లిక్ చేస్తే మాకైతే పాయింట్లు వస్తాయి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా వీడియోలు అయితే చేస్తున్నాను కానీ అంత గ్రోత్ అయితే అవ్వట్లేదు. రోజు రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను కానీ అంతగా ఎవ్వరూ చూడట్లేదు. చూడండి, కొంచెం ఛానల్ని సపోర్ట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఈ వీడియో కావాలనుకునే వరకు షేర్ చేయండి. ఇది చాలా బాగుంటుంది వీడియో, లాస్ట్ వరకు చూడండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. అందంగా మనము దర్వాజని ఎంత అందంగా రెడీ చేసుకోవచ్చు అనేది అయితే ఈ వీడియో మీకు తెలుస్తుంది లాస్ట్ వరకు చూస్తే. చెప్పే విధానం నచ్చట్లేదో వీడియో నచ్చట్లేదో తెలియదు కానీ వీడియోస్ అయితే అస్సలు గ్రోత్ అవ్వట్లేదు ఈ మధ్య మా ఛానల్. మేము ఛానల్ పెట్టి 3 ఇయర్స్ అవుతుంది. రెగ్యులర్గా రోజు వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. పెద్ద ఛానల్కే కాదు, చిన్న ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలా నేను గ్రీన్ కలర్ ఊలెను 4 అయితే రెడీ చేసుకున్నాను. ఇలాంటి కుర్చీలు మొత్తం పింక్ కలర్ చేశాను. ఇప్పుడు సెంటర్లోకి వచ్చేసి ఫ్లవర్ అయితే చేస్తున్నాను, ఊలెన్ ఫ్లవరు. చూడండి, ఈజీగా మనం రెడీ చేసుకోవచ్చు. పెన్కి ఇలా ఒక సైడ్కి నాటు వేసేసుకోవాలి. నాటు వేసేసుకొని చుట్టూ తిప్పేసుకోవాలి. ఇలా మొత్తం చుట్టూ తిప్పేసుకోవాలి. చూడండి, ఈ పెన్కి ఇలా ఒక సైడ్కి ఇలా పెట్టేసుకోవాలి దారం. మనము అదే ఊలెను ఆ క్యాప్ దగ్గర ఇలా మనం పెట్టేసుకొని ఇలా రౌండ్ తిప్పేసుకోవాలి మొత్తము.
చాలా వీడియోస్ కొత్త కొత్తగా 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 అంటే మాకు వచ్చే విధంగా ట్రై చేయగలుగుతాను, కానీ ఇంకా కొత్తగా అంటే చెయ్యలేకపోతున్నాను. చేసినా కానీ ఎంత కష్టపడి చేసినా వీడియోస్ అయితే అస్సలు పబ్లిష్ అవుతలేవు. కావాలనుకుంటే మా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. ప్రతి ఒక్క వీడియో న్యాచురల్గా మంచిగా ఉండే వీడియోలే అప్లోడ్ చేస్తున్నాం, కానీ అంతగా రీచ్ అవ్వట్లేదు. అనుకునే దానికంటే అస్సలు రీచ్ అవ్వట్లేదు. మా ఛానల్ని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇలా మొత్తం చుట్టేసిన తర్వాత క్యాప్ తీసేసి ఆ సూదిని ఈ చుట్టులు లోపలికైతే మనము తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఊలెన్కి సూది అయితే ఉంది కదా, ఈ సూదిని ఇప్పుడు మనం రౌండ్ రౌండ్ చుట్టేసుకున్నాం కదా, ఆ చుట్టుల లోపల నుంచి మెల్లగా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకోవాలి. తీసేసుకొని ఇక్కడ ఒక రెండు వైపులు కలిపి నాటు వేసుకోవాలి, ముడి వేసేసుకోవాలి. ఈజీగా అందంగా రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయి. అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. Sri rama all in one అంటే అన్ని వీడియోస్ చేస్తుంటాను. కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. చేసుకున్న వారు వీడియోస్ చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేస్తే మరింత మంది చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు నేను రెండు వరుసల దారం తీసుకున్నాను. తీసుకొని ఒక పూస, వైట్ పూస అయితే ఈ విధంగా బీటు అంటించుకున్నాను గమ్ముతో. ఇలా అతికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పిస్తా పప్పు పొట్టు ఉంటుంది కదా, ఇది ఒక సైడ్ కింద మనం దారం కింద పెట్టేసుకొని రెండో సైడ్ ఇలాగ అతికించుకుంటే ఈజీ అవుతుంది అనమాట. రెండు సైడ్లు అంటించి పెడితే లేట్ అవుతుంది, మళ్ళీ చేతులకి గమ్ము అంటుకొని కొంచెం లేట్ అవుతుంది. అందుకని దారం కింద ఒక పిస్తా పప్పు పొట్టు పెట్టేసుకొని ఇలా మనం పైన దానికి గమ్ పెట్టుకొని అతికించిస్తే సరిపోతుంది. చాలా నీట్గా అందంగా ఉంటాయి. ఇందులో నేను ఇంతకు ముందు వీడియోస్ కలర్స్ కూడా వేసి కూడా చాలా అంటే చాలా వీడియోస్ చేశాను. అవి కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మొత్తం కలర్ ఏం వెయ్యకుండానే ఎంత అందంగా రెడీ చేసుకుంటున్నానో చూడండి. ఈ జడలాగా గ్రీన్ పింక్ కలర్ అయితే అల్లాను. ఇది వీడియో మిస్ అయ్యింది, అందుకే మీకు ఇలా చూపించాల్సి వచ్చింది. ఇది అల్లుకోవాలన్నమాట. మనం జడ అల్లుకుంటాం కదా, మూడు వరుసలు వేసి చేసుకొని ఒక్కొక్క ఊలెను దారము ఒక 15-20 వరుసలు వేసుకొని అలా మూడు రెడీ చేసుకొని ఆ జడల్లుకున్నట్టు అల్లుకోవాలి. చూడండి, మొత్తం అయితే నేను ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి రివర్స్లో పెట్టి ఈ జడల్లింది రివర్స్లో పెట్టుకోవాలి. రివర్స్లో పెట్టి ఈ రెడీ చేసుకున్నవన్నీ ఒక్కొక్కటి ఇలా గమ్ముతో అయితే అతికించేసుకోవాలి.
చాలా అంటే చాలా ఈజీ, కానీ చాలా బాగుంది. బాగున్నా కానీ అసలు లైకులు ఎందుకు ఫ్రెండ్స్ చేయట్లేదు? మా ఛానల్ని సపోర్ట్ చేయండి. 3 సంవత్సరాలు అవుతుంది రెగ్యులర్గా వీడియోస్ చేస్తున్నాము, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ అలవాటు అవుతున్నారు కానీ ఛానల్ చూసి వీడియోస్ చూసి లైకులు అయితే ఎవ్వరు చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ చూసి సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. మాకు సపోర్ట్ చేస్తామనే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా. చేసుకున్న ప్రతి ఒక్కరూ వీడియోస్ చూసి ఒక లైక్ అయితే చెయ్యండి. ఇప్పుడు కొత్తగా అప్డేట్ అయ్యింది, లైక్ చేసిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ క్లిక్ చేస్తే మాకు పాయింట్లు అయితే వస్తాయి. మీరు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాము. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే వీడియోస్ పెరగట్లేదు, ఎంత మంచిగా పెట్టినా కానీ వీడియోస్ అయితే అస్సలు పెరగట్లేదు. అప్పుడప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది, ఎందుకంటే ఎంత మంచిగా చేసినా కానీ ఎవరికి నచ్చట్లేదు ఏంటి అన్న ఆలోచన అయితే వస్తుంది. ఏదైనా కానీ సక్సెస్ అయినంత వరకు వీడియోలో అప్లోడ్ చేస్తూనే ఉంటాము. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మొత్తం గమ్మతికించిన తర్వాత నేను ప్లాస్టర్ అయితే ఇలా మొత్తం ఊడిపోకుండా, పూర్తిగా ఊడిపోకుండా గట్టిగా ఉండడం కోసము ఇలా ప్లాస్టర్ అయితే అతికించుకుంటున్నాను. ఇలా అతికించడం వల్ల మనకి కిందకి జారిపోవన్నమాట ఎన్ని రోజులు ఉన్నా కానీ. గమ్ము అయితే ఒక్కొక్కసారి ఊడిపోతాయి కదా ఏదైనా తాకినా తట్టుకున్నా, అందుకని పైనుంచి అయితే ప్లాస్టర్ అయితే వేసేసాను. ఇప్పుడు దీన్ని మళ్ళీ రివర్స్ తిప్పేసుకొని ఈ ఫ్లవర్లు అయితే అతికించుదాం అనుకుంటున్నాను. సెంటర్లో ఫ్లవర్స్ చేశాను కదా, అవి సెంటర్లో ఒక 5 6 ఇలా గ్యాప్ గ్యాప్ ఇచ్చి ఈ విధంగా అతికించుకుంటే చూడ్డానికి నీట్గా మంచిగా ఉంటుంది. ఎందుకంటే పైన ఒక్క జడలాగే ఉండిపోయింది కదా, దీనికి కొంచెము హైలైట్ చేయడం కోసం ఇలా ఫ్లవర్స్ అయితే అక్కడక్కడ అతికించుకొని మధ్యలో అయితే ఈ బీడ్స్ అయితే అతికించుకుంటున్నాను వైట్ది. చాలా అంటే చాలా బాగుంటుంది. మన దర్వాజకు పెట్టిన తర్వాత ఒకసారి చూడండి ఎంత గ్రాండ్ లుక్ వస్తుందో. వేస్ట్గా పడేసే కంటే ఇలా రెడీ చేసుకోవచ్చు కదా. ఒక 25 రూపీస్ ఉంటుంది వూలెన్ థ్రెడ్. ఒక 25 రూపీస్ ఇచ్చి మనం తెచ్చుకున్నామంటే ఇంత అందంగా రెడీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఊరికే అడుగుతున్నాను అనుకోకండి. సపోర్ట్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఇప్పుడు కొంచెం కొంచెం గమ్ అతికించుకొని ఈ ఫ్లవర్స్ అయితే ఈ విధంగా అతికించుకొని పూసలు అయితే అతికిస్తున్నాను.
మధ్యలో గ్యాప్ ఉంది కదా ఎక్కువ, ఒక్కొక్క మిర్రర్ని అయితే అతికించుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న ఐడియాస్తో మనము ఇంటిని అందంగా వేలకు వేలు వందలకు వందలు ఖర్చు పెట్టుకునే కంటే ఇలా వేస్ట్గా పడేసే వాటితో చాలా అందంగా రెడీ చేసుకోవచ్చు ఇంటిని. ఇలాంటివి చాలా అంటే చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను. ఎందుకంటే మా వీడియోస్ ఒకసారి చూడండి, 3500 వీడియోస్, 3500 వీడియోస్ ఉన్నాయంటే నేను ఎన్ని రకాలుగా చేసి ఉంటానో అర్థం చేసుకోండి. కాబట్టి మా ఛానల్ని ఒకసారి చెక్ చేసి వీడియోస్ చూడండి, చాలా బాగుంటాయి. అన్నీ న్యాచురల్గా మంచి మంచి వీడియోస్ రోజు అప్లోడ్ చేస్తుంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు డిసప్పాయింట్ ఉండదు. రోజు వీడియోస్ అప్లోడ్ చేస్తాను కాబట్టి ముందే చెప్తాను కదా, Sri rama all in one అన్ని వీడియోస్ పెడుతుంటాం ఫ్రెండ్స్. మీకు ఏ వీడియో కావాలన్నా మా ఛానల్లో దొరుకుతుంది. వంటలు, అల్లికలు, ముగ్గులు, కుట్లు, స్టిచ్చింగు అన్నీ ప్రతి ఒక్కటి నాకు వచ్చేవి చేస్తూనే ఉంటాను. మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి ఏమాత్రం డిసప్పాయింట్ కాకుండా రోజు రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇలా మొత్తము అతికించేసుకున్న తర్వాత ఒక గంట వరకు అలాగనే వదిలేయాలి. అంటే మొత్తం గమ్మంతా ఆరిపోతేనే మనకి మనం ఎలా తీసినా ఏం కాదనమాట. ఒక గంట వరకు అయితే ఇలా వదిలేసేయాలి గమ్ము అతికించుకున్న తర్వాత. ఈ ఫ్లవర్స్ దగ్గర చూడండి, ఒక్కొక్క పిస్తా పప్పు పొట్టు అయితే అతికించుకున్నాను ఈ విధంగా. చూడండి, లాస్ట్కి అయితే లుక్ ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. నేను ఎడిట్లో ఏం కలర్ అదేం చేయలేదండి, న్యాచురల్గా వీడియోస్ అయితే పెడుతున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మనము కొనాలంటే ఎంత మంచిది కొనగలమా చెప్పండి. వేస్ట్గా పడేసే కంటే నాకు ఒక 25 రూపీస్కి ఈ ఊలెన్ థ్రెడ్ తెచ్చుకుంటే ఎంత అందంగా నేను రెడీ చేసుకున్నాను. మనం ఇది ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. దర్వాజకు పెడితే చాలా అంటే చాలా అందంగా మనం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మనకు తాకుతూ, అందుకే సెంటర్లో కొంచెం తగ్గించి పెట్టాను కదా. చుట్టుపక్కల చూడండి ఎంత నీట్గా ఉందో. నేను కలర్స్ ఏం వేయలేదు, నాకు ఇలా న్యాచురల్ కలర్ కావాలనుకొని ఈ విధంగా రెడీ చేసుకున్నాను. కలర్స్ వేసిన వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. పిస్తా పప్పుతో చాలా చేశాను, పాలిథిన్ కవర్తోని ప్రతి ఒక్కటి మా ఛానల్లో వీడియోస్ ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి. చూడండి, దర్వాజకి ఇలా పెట్టుకుంటే చాలా అంటే చాలా అందంగా వస్తుంది. నేను చేసేది కొంచెం పెద్దగా అయింది, ఇక్కడ ద్వారం కొంచెం చిన్నగా ఉంది కాబట్టి ఎక్కువైంది. అయినా చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. మీ అందరికీ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కావాలనుకునే వారికి ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. మనం ఏ దర్వాజకు పెట్టినా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. Okay, thanks for watching.